ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపే అడుగులు వేస్తుందని మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో కర్నూలు సిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయని ఇరవై నాలుగో వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక శ్రీరామ్ నగర్లో రెండు కొత్త విద్యుత్ స్తంభాలను మంత్రి టీజీ భరత్ అనుమతితో ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. గతంలో ఇక్కడ రెండు విద్యుత్ స్తంభాలు మరమ్మతులకు గురై స్థానికులకు ఇబ్బందికరంగా ఉండేదని, ఇక్కడ ఆలయం వద్ద ఏమైనా వినాయక ప్రతిమ విగ్రహాలు కానీ అమ్మవారి ప్రతిమ విగ్రహాలు తరలించేటప్పుడు పాత స్తంభాలు అడ్డంకిగా ఉండేవని, స్థానికుల సౌకర్యార్థం ఈ రెండు స్తంభాలను మార్చాల్సి వచ్చిందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. స్థానిక వార్డులోని ఏ సమస్య వచ్చినా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు వెంటనే పరిష్కార మార్గం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానికులు గౌస్, ప్రతాప్, వీరేష్, మద్దిలేటి, తిమ్మప్పదాస్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వీరసన్న కానీ, మన నారాజన్న కానీ, తిమ్మప్పన్న కానీ, మద్లేటన్న కానీ, ప్రతాపన్న కానీ, మేరక్క కానీ, మా బూత్ ఇన్ఛార్జీల వల్ల కలిసి మన టీడీ వార్డు ఇరవై మూడో వార్డు అభివృద్ధి కార్యక్రమంలో ముందుంటాము అని మన ప్రజలకు అందరికీ మేలు జరగాలని కోరుకుంటున్నాము. అదే టీజీ భరతన్న చేయడము, అభివృద్ధి పనులు చేయడము చూసి ఆ భరతన్నను కూడా ఆశీర్వాదము ఉండాలని మరి మరి కోరుకున్న ప్రజలు కూడా దీవెనలు ఇచ్చినారు. అందువలన ఇంకా ఇలాంటివి మన అభివృద్ధి పనులు ఎన్నో జరుగుతాయి, చేస్తారు అని మళ్ళీ నెక్స్ట్కు మన భరతన్న మళ్ళీ గెలిచాలని, అందులో కార్పొరేటర్ ఎలక్షన్లో టీడీపీ టీడీపీ విజయం చేకూరాలని ఓకే, నమస్కారము.
భరతన్న గారు రాష్ట్ర మంత్రివర్యులు ఆదేశాల మేరకు ఇరవై మూడో వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అందరము దగ్గరుండి బూత్ ఇన్ఛార్జీలం ప్రవీణ్ కుమారు, అలాగే బోస్ మద్దిలేటి గారు, తిమ్మప్ప, తర్వాత ప్రతాపు, తర్వాత వచ్చేసి మన మద్దిలేటి గారు, ఈ అందరూ బూత్ ఇన్ఛార్జీలము. ఈ వార్డులో కరెంటు సమస్యలు, తర్వాత పోల్ సమస్యలు సార్ దృష్టికి తీసుకెళ్ళాము. అదేవిధంగా ఇక్కడ శివాలయం పైన జంపర్లు కిందకు ఉండడం వల్ల వినాయకులు తీసుకుపోయేటప్పుడు ఇబ్బందికరంగా ఉందని మాకు గేర్లో ఉన్నటువంటి ప్రజలు చెప్పారు, గుడి గుడి వాళ్ళు, కమిటీ వాళ్ళు. అలాగే మేము ఈ సమస్యను అన్న దృష్టికి తీసుకుపోయి స్పెషల్గా ఈ ఫోన్లు, పెద్ద ఫోన్లు పదహారు పదహారు మీటర్ల ఫోన్లు ఇక్కడ వేపించి ఇబ్బంది లేకుండా రేపు భవిష్యత్తులో గుడిలో గుడికి సంబంధించి కానీ, రేపు పొద్దున డెకరేషన్ సంబంధించి కానీ కిందకి వైర్లు లేకుండా ఉండడానికి మన వంతు సాయము వార్డులో అందరం కలిసి ఈ విషయాన్ని భర్తను దృష్టికి తీసుకెళ్తే ఆయన మనకు దగ్గర అన్ని విధాలుగా సహకార సహకారాలు అంది- అందించాడు. కావున అన్నగారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా రాష్ట్రం మొత్తం మీద అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా KURNOOL పట్టణానికి ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా భరతన్న ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. కాబట్టి అన్నగారికి మేము అభినందనలు తెలుపుతూ అన్నగారికి నమస్కారం తెలియజేస్తున్నాము. ఎస్పెషల్ గా మన ఇరవై మూడో వార్డులో కాలువలు అయితేమి, రోడ్లు అయితేమి, రైతు బజార్ నుండి కానీ వీధి లైట్లు అయితేమి, లైట్ల సమస్య కానీ ఏ సమస్య ఉన్నా కూడా అన్న దృష్టికి తీసుకుపోయినా ఒక పదహైదు రోజుల్లోనే అన్ని మాకు ఉన్న సమస్యలన్నీ అధికారులు దగ్గరుండి పరిష్కారం చేస్తున్నారు. అందుకు మేము అన్నగారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. కే నాగరాజు, booth incharge.
TG Bharat గారికి అయ్యా నమస్కారం అయ్యా. శ్రీరామనగర్ ఇరవై మూడో వార్డు అంటే ఎప్పుడు వెనుకబడిన వార్డు, ఇది చాలా వెనుకబడిన వార్డు. గత యాభై ఏళ్ళ నుంచి చాలా వెనుకబడిన వార్డు. ఒక ఫోన్ మార్చాలన్నా ఒక డిపార్ట్మెంట్ కాడికి పోవాలన్నా ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. అలాంటిది ప్రవీణ్ అంటే ఎస్పీ యూత్ ప్రవీణ్ సునీల్ అనే వ్యక్తి శ్రీరామ కచ్చ ఇన్ఛార్జ్ గాను మన బూత్ ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత శ్రీరామనగర్లో ప్రతి పోలు మార్చడం జరుగుతుంది, జరిగింది కూడా. ఈ కుళాయిలు అయితేనేమి, ట్యాప్ కనెక్షన్ అయితేనేమి, కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి అన్ని పనులు చురుకుగా సాగిస్తున్నారు. భరత ఆదేశాల మేరకు మీకు శ్రీరామనగర్లో వార్డులో ఎలాంటి సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకొని రండి. మీ సమస్య ఈ శ్రీరామనగర్లో ఏ సమస్యనే తీరుస్తాం మీకు. ఎక్కడ లేని నాయకుడు మాకు తిరుగులేని నాయకుడు మాకు ధైర్యం ఇచ్చి ఆ ధైర్యంతోనే ఈ నా బూత్ ఇన్ఛార్జీలు ప్రవీణ్ కానీ, కష్ట ఇన్ఛార్జ్ ప్రవీణ్ కానీ, సునీల్ కానీ, నాగరాజు కానీ, ప్రతాప్ కానీ, భాషన్న కానీ, రేసుగాడు కానీ, మద్దెట్టి కానీ, మేరక్క కానీ, ఇవల్ల అందరు ముందుకు పోయి ఈ పనులన్నీ పాల్గొంటున్నాం సార్. ఇదే శివాలయంలో గత యాభై నుంచి ఈ ఫోన్లు కిందకున్నాయి, ఎవరు పట్టించుకుంటలేరు. గత లాస్ట్ మంత్ సార్కి కంప్లైంట్ ఇచ్చే లోపల ఫిఫ్టీన్ డేస్ లో మాకు ఈ ఫోన్లు శాంక్షన్ చేసినారు సార్. వాళ్ళకి ధన్యవాదాలు సార్. భరత్ సార్ కూడా ధన్యవాదాలు సార్. నా పేరు Thimmanna sir, Sriram Nagar ninety three booth incharge.
ఇక్కడ పోల్లు వేయడం జరుగుతుంది. ఇక్కడ మనము ఇంకొక పోల్ కూడా వేయడం జరుగుతుంది. రెండు స్తంభాలు వేయడం జరుగుతుంది ఇక్కడ లైవ్ లో. శ్రీరామనగర్ ప్రజలందరూ మన టీజీ భరత్ సార్ చేస్తున్న డెవలప్మెంట్ అందరూ, కూటమి ప్రభుత్వం చేస్తున్న డెవలప్మెంట్ అందరూ గుర్తుపెట్టుకోవాలని, అదే విధంగా శ్రీరామ్ నగర్ లో మేము ప్రతి ఇంటి దగ్గర, ప్రతి చర్చి కాడ, ప్రతి ఏరియాలో ఎక్కడైతే సమస్య ఉందో అన్ని విధాలుగా మేము ప్రతి ఒక్క చోట స్తంభాలు వేయడం జరుగుతుంది. ఇక్కడ మా బూత్ ఇన్ఛార్జి నారాయణ గాని, మా తిమ్మప్పన్న గాని, మా గౌస్ బాష్ గాని, ప్రతాపన్న గాని, మా వీరేశన్న గాని ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరుగుతుంది. శ్రీరామనగర్ ప్రజలందరూ మన వార్డులో జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రతి ఒక్కరూ నెక్స్ట్ కార్పొరేటర్ ఎలక్షన్లకి భారీ మెజారిటీతో గెలిపించాలని, అదే విధంగా యేసుప్రభు ఆశీస్సులు కానీ, ఆంజనేయ స్వామి ఆశీస్సులు కానీ, అల్లాదేవుని ఆశీస్సులు ఉంటాయి కదా, నేను కూడా కార్పొరేటర్ నిలబడాలని అనుకుంటున్నాను. మీ కొడుకుగా, మీ తమ్ముడుగా, మీ కొడుకుగా మీ సపోర్ట్ కూడా మాకు ఇవ్వాలని కోరుకుంటూ మీకు అందరికీ శ్రీరామనగర్ ప్రజలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం పెట్టి చెప్తాము. భరత నాయకత్వం వర్ధిల్లాలి, భరత నాయకత్వం వర్ధిల్లాలి, భరత నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం. అందరికి నమస్కారం అన్న. నా పేరు ఎం ప్రవీణ్ కుమార్, శ్రీరామ్నగర్ ఇరవై మూడో వార్డు, లక్ష్మీనగర్ ఇరవై నాలుగో వార్డు క్లస్టర్ ఇన్ఛార్జి.